జై శ్రీకృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని సప్తమోధ్యాయంలోని ఇరవై ఆరు నుండి ముప్పై శ్లోకముల భావములు తెలుసుకుందాము మొట్టమొదటగా ఇరవై ఆరవ శ్లోకం వేదాహం సమతీతాని వర్తమానాని చ అర్జున భవిష్యాన్ని చ భూతాని మాంతువేదన కచ్చనా దీని భావము ఓ అర్జున దేవాది దేవుడనైన నేను గతములో జరిగిన సమస్తమును ప్రస్తుతము జరుగుచున్న సర్వమును భవిష్యత్తులో జరగనున్న సర్వమును ఎరుగుదును విధముగా జీవులందరినీ నేను ఎరుగుదును కానీ నన్నెవ్వరూ ఎరుగరు సాకార మరియు నిరాకార తత్వములకు సంబంధించిన వివాదము ఇక్కడ స్పష్టముగా వివరింపబడినది మాయావాదులు భావించుచున్నట్లుగా దేవాది దేవుడు శ్రీకృష్ణుని రూపము మాయ అయినచో సాధారణ జీవుల వలె అతడును దేహమును మార్చుచో గడిచిన జన్మను విస్మరింపవలను భౌతిక దేహదారులెవ్వరను గడిచిన జన్మను గుర్తుంచుకునుట లేక రాబోవు జన్మమును గురించి భవిష్యత్తు పలుకుట లేక ప్రస్తుత జన్మం యొక్క ఫలితమును గాని చేయలేరు కనుకనే భూత భవిష్యత్తు వర్తమానములను అతడు ఎరగజాలడు అని భావము ఇరవై ఏడవ శ్లోకం ఇచ్ఛాద్వేష సముత్తేనా ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గేయాంతి పరంతపా ఓ భరతవంశీయుడా ఓ శత్రుంజయ కోరిక మరియు ద్వేషముల వలన జన్మించిన ద్వంద్వములచే మోహితులై జీవులందరూ మోహము సంధి జన్మించుచున్నారు శుద్ధ జ్ఞాన స్వరూపుడైన దేవునికి ఆధీనుడై ఉండుటయే జీవుని సహజ స్థితి అట్టి శుద్ధ జ్ఞానం నుండి జీవుడు మోహముచే విడివడినప్పుడు మాయాశక్తికి లోబడి దేవుని గ్రహింపజాలడు అట్టి మాయాశక్తి కోరిక ద్వేషములన్నటి ద్వంద్వములందు వ్యక్తమగుచున్నది అట్టి కోరిక మరియు ద్వేషము చేత అజ్ఞాని దేవునితో ఐక్యము కావాలనని వాంఛించి శ్రీకృష్ణుడు దేవుడను విషయమున అసూయను కలిగియుండునని పావము ఇరవై ఎనిమిదవ శ్లోకం ఏషాం త్వంత గతం పాపం జనా మోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రత పూర్వజన్మములందు ప్రస్తుత జన్మమునందు పుణ్యకర్మలను నరించు పాపములను పూర్తిగా నశింపజేసుకొనిన మానవులు ద్వంద్వమోహముల నుండి విడివడిన వారై నా భక్తియుక్త సేవయందు ఎందు దృఢనిశ్చయంతో నెలకొనెదరు ఆధ్యాత్మిక స్థితిని పొందుటకు అర్హులైన వారు ఈ నా పేర్కొనబడి పాపులు నాస్తికులు మూర్ఖులు వంచకులైన వారికి కోరిక మరియు ద్వేషములనడి ద్వంద్వములను అతిక్రమించుట మిక్కిలి కష్టం కేవలము ధర్మ నియమానుసారముగా జీవితమును గడుపుచు పుణ్యకర్మలను నర్చుట ద్వారా పాపఫలమును నచింపజేసుకొనిన వారే భక్తియుక్త సేవను అంగీకరించి క్రమముగా దేవాది దేవుని శుద్ధ జ్ఞానమును పొందు స్థితికి ఎదగలరు అని భావము ఇరవై తొమ్మిదవ శ్లోకం జరా మోక్షాయ मामाश्रित्य यतन्ति ये ते ब्रह्मत्वद्वितुः त्वद्वितुः कृष्णमध्यात्मं कर्म వృద్ధాప్యము మరియు మృత్యువుల నుండి ముక్తిని పొందుటకై యత్నించు బుద్ధిమంతులు భక్తియుక్త సేవతో నన్ను ఆశ్రయించుచున్నారు ఆధ్యాత్మిక కర్మలను గూర్చి సమగ్రముగా నిరంగిన వారగుటచేయి యథార్థముగా వారు బ్రహ్మస్వరూపులయ్యున్నారు జననము మరణము వృద్ధాప్యము పాంచ భౌతిక దేహమును మాత్రమే ప్రభావితం చేయును కానీ ఆధ్యాత్మిక దేహమును కాదు ఆధ్యాత్మిక దేహమునకు జననము మరణము వృద్ధాప్యము వ్యాధులు వంటివి అంటవు కనుక ఆధ్యాత్మిక దేహమును పొందినవాడు భగవాను పార్షదులలో ఒకడై నిత్యమైన భక్తియుక్త సేవను చేయిచు వాస్తవముగా ముక్తిని పొందినవాడగునని భావము సాధి భూతాది దైవం మాంసాది యజ్ఞం ప్రయాణ కాలే పిచమాంతే సహా ముప్పైవ శ్లోకము దీని భావము నాయందు సలగ్నమైన మనస్సు కలిగిన వారు దేవాది దేవుడనైన నన్నే భౌతిక జగత్తును సర్వదేవతలను సమస్త యజ్ఞములను నియమించువానిగా తెలుసుకొని మరణ సమయమందును నన్ను అవగాహనతో ఎరిగి కృష్ణ చైతన్యమున వర్తించు వ్యక్తులు దేవాది దేవుని పరిపూర్ణముగా అవహా అవగాహన చేసుకుని మార్గం నుండి ఎన్నడనూ వైదొలగరు దేవుడు భౌతిక జగత్తును మరియు దేవతలను కూడా ఎట్లు పరిపాలించినో కృష్ణ చైతన్యపు దివ్య సాంగత్యము ద్వారా మానవుడు తెలుసుకొనగలడని భావము సప్తమోధ్యాయము సమాప్తము ఇప్పుడు ముగింపు శ్లోకం యోగేశం సచిదానందం వాసుదేవం వ్రజప్రియం ధర్మ సంస్థాపకం వీర్యం కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణం వందే జగద్గురు ఓం శ్రీకృష్ణార్పణమస్తూ రేపటి వీడియోలో అష్టమోధ్యాయం గురించి తెలుసుకుందాం ఓం